సో డయాబెటిక్స్ తీసుకోవాల్సిన జ్యూసెస్ వచ్చేసి కూరగాయల జ్యూసెస్, వెజిటబుల్ జ్యూసెస్ prefer చేయాలి.
ఓకే. ఓకే. ఎలా తీసుకోవాలంటారు?
ఎప్పుడైనా కానివ్వండి, మార్నింగ్ ఎంటీ స్టమక్ తీసుకోవడం బెటర్ అండి.
హ్మ్.
సో డయాబెటిక్స్ ఎంటీ స్టమక్లో మన బుడిద గుమ్మడికాయ జ్యూస్, యాష్ గార్డ్ జ్యూస్, ఇది చాలా బాగా పనిచేస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
లేదా సొరకాయ జ్యూస్, లేదా మిక్స్డ్ వెజిటబుల్ జ్యూస్, సింపుల్గా క్యారెట్, బీట్రూట్, కీరా, అందులో కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, కొంచెం పుదీనా వేసుకొని జ్యూస్ చేసుకొని అందులో వడకట్టేసి అందులో కొంచెం నిమ్మకాయ పిండుకొని ఆ వెజిటబుల్ జ్యూస్ తీసుకోవచ్చు డైలీ పరగడుపున.
హ్మ్. ఓకే. హ్మ్. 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 ఓకే. హ్మ్.
ఇది తీసుకున్నారనుకోండి, మెయిన్గా బాడీలో డీటాక్సిఫికేషన్కి హెల్ప్ చేస్తుంది.
హ్మ్.
కాన్స్టిపేషన్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నాయనుకుంటే కూడా అలాంటి కాన్స్టిపేషన్ ఇష్యూస్ని కూడా రిలీఫ్ చేస్తుంది.
హ్మ్.
అండ్ బ్లడ్ పీహెచ్ని ఆల్కలైన్గా ఉంచుతుంది.
ఓకే.
షుగర్ లెవెల్స్ని కంట్రోల్డ్గా ఉండేటట్లు చూస్తుంది ఈ వెజిటబుల్ జ్యూస్ అండి.
ఓకే. జనరల్‌గా చూస్తే ఇప్పుడు చెప్పారు 4, 5 రకాల సింప్టమ్స్‌లో యూరిన్‌కి ఎక్కువగా ఎళ్తూ ఉంటారు. సో, నైట్ స్లీప్ అనేది వాళ్ళకి డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. కంట్రోల్‌లో ఉండాలంటే ఏం చేయాలంటారు పర్టిక్యులర్‌గా వాళ్ళు?
సో నైట్ టైమ్ ఎక్కువ యూరినేషన్కి వెళ్ళాల్సి వచ్చి స్లీప్ డిస్టర్బెన్స్ కాకుండా ఉండాలనంటే పడుకునే ఒక 2 అవర్స్ ముందే వాటర్ ఇంటేక్ స్టాప్ చేయాలండి.
ఓకే.
సో రాత్రి 10ంటికి పడుకుంటున్నారు అని అంటే భోజనం వీలైనంత వరకు సూర్యాస్తమం లోపే కంప్లీట్ చేయడం, అంటే 6 o'clock or 7 o'clock maximum.
హ్మ్. హ్మ్.
ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు వాళ్ళకి వీలు పడదు, వాళ్ళు ఇంటికి వచ్చేటప్పటికి 8 అవుతుంది అని అంటే వీలైనంత త్వరగా డిన్నర్ని కంప్లీట్ చేసి మినిమం ఒక 2 to 3 hours gap పడుకునే ముందు పెట్టుకుంటే కనుక డైజెషన్ అనేది ప్రాపర్గా జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ వాటర్ ఇంటేక్ కూడా భోజనం చేసిన తర్వాత, డిన్నర్ చేసిన తర్వాత within half an hour water కూడా తీసుకొని అప్పుడు స్టాప్ చేసి పడుకునేంత వరకు ఆ 2 అవర్స్ గ్యాప్ మెయింటైన్ చేస్తే కనుక రాత్రిపూట యూరినేషన్కి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఉంటుంది.
హ్మ్. ఓకే డాక్టర్ గారు.